అందరికీ నమస్కారం. నేను మీ battula balaramakrishna, MLA, Rajanagaram నియోజకవర్గం. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలకు, జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ యొక్క వినాయకుడు మీ యొక్క జీవితాల్లో సర్వ విఘ్నాలను తొలగించి సిద్ధిని, బుద్ధిని, లాభాన్ని, క్షేమాన్ని మీకు అందిస్తూ మీకు తోడుగా ఉంటూ మీ జీవితాలలో అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాభివృద్ధి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత రాజకీయ పదవీ ప్రాప్తి, మీరు చేస్తున్న వృత్తి వ్యాపార వ్యవహారాల్లో దినదినాభివృద్ధి, అన్యోన్య దాంపత్య జీవితం, పిల్లా పాపలతో వినాయకుడు సర్వ విఘ్నాలను తొలగించి మీ జీవితాలు ఆనందమయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వినాయకుని ప్రార్థిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు మీ battula balaramakrishna, MLA, Rajanagaram నియోజకవర్గం.